Hello dear students, RRB Group D prepare అవుతున్నటువంటి అభ్యర్థులకి మీ ముందు ఉన్నటువంటి మరొక ఎగ్జామ్ ఏదంటే RRB NTPC CBT 1. మరి RRB NTPC, RRB Group D ఈ రెండింటి యొక్క ప్రిపరేషన్ యొక్క స్ట్రాటజీస్ని గమనిస్తే గ్రూప్ డిలో సైన్స్ ఏమో 25 మార్కులు, మరి NTPC science ఏమో 7 నుంచి 8 మార్కులు. ఇది ఒకటి మేజర్ డిఫరెన్స్. సైన్స్ కోసం మీరు పడినటువంటి శ్రమ ఏదైతే ఉందో అదే శ్రమ జనరల్ అవేర్నెస్ కూడా మనం పడాల్సినటువంటి అవసరం ఉంది. మరి RRB Group D ప్రిపేర్ అయ్యే అభ్యర్థి NTPC job అనేది క్రాక్ చేయడానికి అవకాశం ఉందా అంటే ఒక 70% అవకాశం ఉంటుంది. 30% ఎందుకు ఉండదంటే సిలబస్ కాదు, సిలబస్ ప్యాటర్న్ వేరు అనమాట. సో ప్యాటర్న్ వేరు కాబట్టి ఈ గ్రూప్ డితో పాటు NTPCని కూడా ప్లాన్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే గ్రూప్ డి అయిపోయిన వెంటనే NTPC కూర్చుంటుందంటే టైం చాలొచ్చు, చాలకపోవచ్చు. అందులో జనరల్ అవేర్నెస్ అనేది ఏదైతే ఉందో మనకి 40 మార్కులు జనరల్ అవేర్నెస్. 40కి 40 తెచ్చుకోగలమా అంటే పక్కన పెడితే కనుక 40 కనీసం 35 మార్కులకి పైగా తెచ్చుకోవాలి. ఓకేనా? అలా తెచ్చుకోవాలంటే మనకి టాపిక్ వైజ్ వెయిటేజ్ తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ BIOLOGY చదువుతాం. BIOLOGY మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాలు ఒక్కొక్కటి 400-500 పేజీల పుస్తకాలు ఉంటాయి. మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ BIOLOGYలో NTPCకి ఒక 7 టాపిక్లు చదవాలి. మీరు మార్కెట్లో దొరికినటువంటి పుస్తకాల్లో 22 టాపిక్లు BIOLOGY చదివేస్తారంటే టైం వేస్ట్ కదా. నీకు syllabus exam point of view A syllabus ఉందో అది చదవడం ముఖ్యం. మొత్తం చదివావా, సగం చదివావా, కొత్త పుస్తకం చదివావా, పాత పుస్తకం చదివా అనేది that doesn't matter. Only matter ఏంటంటే ఎగ్జామ్కి తగ్గట్టుగా ఉన్నటువంటి సిలబస్ ఏదైతే అది మాత్రమే చదవాలి. సో ఆ అవగాహన తెచ్చేందుకే ఈ వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మరి జనరల్ అవేర్నెస్ అనేది 40కి కనీసం 35 అబోవ్ మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. 40/40 అనేది అబద్ధం, ఓకేనా? 40కి 35 అబోవ్ తెచ్చుకునే అవకాశం ఉందంటే పాసిబిలిటీస్ ఏంటి, ఏ ఏ టాపిక్లు చదవాలి, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయో, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి RRB NTPCకి వచ్చేసరికి మనకు ఉన్నటువంటి సబ్జెక్టులు తీసుకుంటే మ్యాథ్స్, రీజనింగ్ కలిపి, అంటే అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ కలిపి మనకి 60 మార్కులు ఉంటుందండి. అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ కలిపి 60 మార్కులు ఉంటుంది. మరి 40 మార్కులు తీసుకున్నట్టయితే history, economy, geography, polity, current affairs, GK, environmental science, అదేవిధంగా physics, chemistry, biology, science and technology. 1 2 3 4 5 6 7 8 9 10 11. So almost 11 సబ్జెక్టులు ప్రిపేర్ అయితే 40 మార్కులు వస్తాయి అన్నమాట. సో 11 సబ్జెక్టులు ప్రిపేర్ అయితే మనకు 40 మార్కులు. మరి ఎంత లోతుగా చదవాలి ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. మరి 100 మార్కులు రావాలంటే ఎన్ని సబ్జెక్టులు చదవాలి? 14 సబ్జెక్టులు చదవాలి మనం. 14 సబ్జెక్టులు చదివితే 100 మార్కులు అనమాట పేపర్. సో మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ మనం ఈ ఆస్పెక్ట్లో గమనిస్తే ఏం తెలుస్తుంది అంటే ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. రైల్వే గ్రూప్ డి అయితే arithmetic, reasoning, pure maths, science.
అంటే ఒక 7 సబ్జెక్టులు ప్రిపేర్ అయితే చాలు. మరి ఇక్కడ డబల్ కదా, ఆల్మోస్ట్ 14 సబ్జెక్టులు ఫోకస్ చేయడం అనేది it is not easy thing, అంతే కదా. సో కాబట్టి NTPC సంబంధించినటువంటి ఒకసారి కాన్సెప్ట్లు, ఓవరాల్గా ఉన్నటువంటి కాన్సెప్ట్లు అంటే సబ్జెక్ట్స్తో పాటు టాపిక్స్ చూద్దామండి. సో ముఖ్యంగా మనకి కరెంట్ అఫైర్స్ జాతీయం అంతర్జాతీయం అన్నారు. సార్ ఈ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా మీరైతే చాలా ప్లాన్డ్గా చదవాలి. 6 నెలల కరెంట్ అఫైర్స్ కాదు, కనీసం 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ చదవాలి. సార్ ఒక విషయం గమనించాలి, సక్సెస్ అయినటువంటి పర్సన్ దగ్గరకు మీరు వెళ్ళి అడిగితే NTPCకి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని కరెంట్ అఫైర్స్ అంటే మార్కెట్లో అందరూ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఏదో ఒక పుస్తకం దొరుకుతుంది, ఇయర్ రౌండ్ అప్ అని ఇంత పుస్తకం దొరుకుతుంది, అంత అండర్లైన్ చేసేస్తాం, అండర్లైన్ చేసి హైలైట్ చేసేసి numerical values rough paper practice చేస్తాం. It is not the way, ఓకేనా? ఇది కరెక్ట్ విధానం కాదు. కరెక్ట్ విధానం ఏంటి, కరెంట్ అఫైర్స్లో కూడా ఏ అంశాలు చదవాలి అనేదే ఇక్కడ ఇంపార్టెంట్. అర్థమైందండి? కరెంట్ అఫైర్స్లో ఏ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది అది మాత్రమే మనకి ఇంపార్టెంట్, అది తెలుసుకోవాలి. అర్థమైందా? సో కరెంట్ అఫైర్స్లో ఏం చదవాలి? కరెంట్ అఫైర్స్లో ముఖ్యంగా జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు. అంటే జాతీయ అంశాలు అంటే మనకి నేషనల్ ఇష్యూస్, అవి ఏ ప్రిపేర్ అవ్వాలండి? జాతీయ అంశాలు అంటే ఇక్కడ అంతర్జాతీయ జాతీయ అంశాల్లో ఇటీవల జరుగుతున్నటువంటి మీటింగ్స్, సదస్సులు. ఓకేనా? మరి కొద్ది రోజుల్లో మీటింగ్స్ ఉన్నాయి కదా, సదస్సులు ఉన్నాయి కదా, సదస్సులు ఏంటి, who is who, ఎవరు ఏ సంస్థ, ఇస్రో చైర్మన్ ఎవరు, DRDO chairman ఎవరు, నాబార్డ్ ఎవరు, RBI ఎవరు, ప్రెసెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు తెలుసుకోవాలి. రెండోది, ఇటీవల కాలంలో మనకి వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి. ఉదాహరణగా మన 11వ తేదీన జరిగినటువంటి ఎన్నికలు ఏవి? బీహార్లో జరిగినటువంటి ఎన్నికలు 14 ఫలితాలు వచ్చాయి కదా. సో ఈ బీహార్లో జరిగినటువంటి ఎన్నికలు అంటే వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల మీద మీకు శ్రద్ధ ఉండాలి. అంటే ఏం లేదు, మీరు ఎలా చదవాలి, మీరు ఎలా చదవాలమ్మా? సింపుల్గా ఆ పార్టీ అంటే పార్టీ పేరేంటి, పార్టీ సింబల్ ఏంటి, పోటీ చేసిన వ్యక్తి ఎవరు, సింపుల్. అర్థమైందా? ముఖ్యంగా అది ఏ రాష్ట్రానికి చెందినటువంటి పార్టీ, లేదా జాతీయ పార్టీయా ప్రాంతీయ పార్టీయా, ఇలా కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రీసెంట్ టైమ్స్లో చదవాలి. అండ్ దీంతో పాటుగా కరెంట్ అఫైర్స్లో చంద్రయాన్ అని, గగనయాన్ అని, చంద్రయాన్ 1 అని, 2 అని, 3 అని, కమింగ్ 4 అని, ఇస్రో గురించి, నాసా గురించి ఇటీవల కాలంలో వచ్చినటువంటి మార్పుల గురించి చదవాలి. అదేవిధంగా ఇదే కరెంట్ అఫైర్స్లోనే ఈ ర్యాంక్స్ అంటే ప్రతి సంవత్సరం స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంక్స్, ఇండెక్స్లు ఇస్తారు. అదేవిధంగా పరిశుభ్రత ర్యాంక్ ఏది, ఆ స్వచ్ఛమైన నగరం ఏది, లేదా ఇటీవల కాలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏంటి, ఓకేనండి. సో ఇలాంటి పథకాలు ఏంటి, ఈ పథకం అనేది ప్రధాన ఉద్దేశం ఏంటి, పథకాన్ని హెడ్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎవరు. అదేవిధంగా ఇటీవల కాలంలో కరెంట్ అఫైర్స్ మహిళల క్రికెట్ ప్రపంచంలోనే ప్రపంచంలోనే భారతదేశాన్ని తల ఎత్తుకునేలా చేశారు మహిళా క్రికెటర్స్. మరి ఈ మహిళా క్రికెటర్స్ వరల్డ్ కప్ జరిగింది, దీని గురించి వార్తల్లోకి వచ్చినటువంటి అంశం. సో ఇవన్నీ చదవాలండి. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు, ఇటీవల కాలంలో కొన్ని మనకి ఇస్రోకి సంబంధించిన ప్రయోగం జరిగింది, అది సక్సెస్ అవ్వడం జరిగింది. ఇలాంటి కరెంట్ అంశాలను మాత్రమే ఫోకస్ చేయాలి, స్టాక్ అంశాలు పట్టుకొని కూర్చోకూడదు. అర్థమైందండి? కరెంట్ అంశాలని పట్టుకుని కూర్చోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మరి కరెంట్ అఫైర్స్లో ఇంకా ఏ టాపిక్స్ కావాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అది ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఏం ప్రిపేర్ అవ్వాలి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, రైట్. మరి కరెంట్ అఫైర్స్ తర్వాత క్రీడలు, ఆటలు. సార్ ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మనకి గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరంలో అంటే 2025 కదా మనం ఉన్నాం, 2024 అక్టోబర్ నుంచి ఇప్పుడు దాకా. ఓకేనా? క్రీడలు అంటే ఏమైనా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ అయ్యా, ఇంటర్నేషనల్ గేమ్స్ అయ్యా, అథ్లెటిక్స్ ఏమైనా అయ్యా, ఒలింపిక్స్ ఏమైనా అయ్యా, టోక్యో ఒలింపిక్స్ ఏమైనా అయ్యా, లేకపోతే ఆ ఒలింపిక్స్ తో పాటుగా క్రీడల్లో అత్యధిక పాత్ర పోషించిన వ్యక్తులు ఎవరు, ముఖ్యమైనటువంటి సమాచారం చెప్తున్నాను చూడండి. క్రీడాకారులు ఉంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, ఓకేనా, సునీల్ గవాస్కర్, వివిఎస్ లక్ష్మణ్, లేదనుకుంటే ఇలా వేరే ఇతర దేశాల ప్లేయర్స్ ఉన్నారు. ఈ ప్లేయర్స్ వారు రాసినటువంటి పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాల పేర్లు, ఆ ప్లేయర్స్ బ్రాండ్ అంబాసిడర్స్ గా కొన్ని కంపెనీస్ ఉంటారు, బిస్లరీ వాటర్ అని, లేకపోతే వేరు వేరు, ఓకేనా, వేరు వేరు బ్రాండ్స్ ఉంటాయి కదా, ఈ బ్రాండ్స్ కి బ్రాండ్ అంబాసిడర్స్ ఉంటారు. Very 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 important question పక్కా ఇది. బ్రాండ్ అంబాసిడర్లు, అదేవిధంగా క్రికెటర్స్ వారి యొక్క ఆత్మకథలు ఏమైనా రాశారా లేదా, లేదా ఇటీవల క్రికెటర్స్ వార్తల్లో అత్యధిక పరుగులు చేసిన వాడు, అత్యధిక వికెట్లు తీసిన వాడు, అత్యధిక క్యాచ్లు పెట్టేవాడు ఎవరైతే కరెంట్ అఫైర్స్ ఉన్నారో వాళ్ళని మీరు కవర్ చేయాల్సి ఉంటుంది. క్రికెట్ అనే కాకుండా వాలీబాల్, ఫుట్బాల్ ఉన్నాయి కదా, ఈ ముఖ్యంగా హాకీ మీద ప్రశ్నలు అనేవి వస్తూ ఉన్నాయి. సో కరెంట్ అఫైర్స్ కి సంబంధించి క్రీడలు అనేటివి ఏవైతే ఇవి కరెంట్ ఈవెంట్స్ లో ఉన్నటువంటి అంశాలని చదువుకోవాలి. రైట్. తర్వాత మనకి సంస్కృతి సాంప్రదాయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయం. ఫర్ ఎగ్జాంపుల్ అస్సాం రాష్ట్రానికి సంబంధించి ప్రముఖ డ్యాన్స్ ఏంటి, అస్సాం రాష్ట్రం సంబంధించినటువంటి ప్రముఖ పండగ ఏంటి, అస్సాం రాష్ట్రంలో డిసెంబర్ కాలంలో జరిపే పండగ ఏది, అస్సాం రాష్ట్రంలోనే మనకి సంవత్సర ప్రారంభం మనకి డిసెంబర్ 1, జాన్ 1 ఎలా అయితే అంటాం, అలాగే అస్సాంలో మొదటి పండుగ సంవత్సర ప్రారంభ పండుగ ఏది, బిహు అంటాం కదా. అదేవిధంగా పంటలు కోతలు చేసేటప్పుడు జరిపే పండుగ ఏది, అస్సాంలో జరిగే డ్యాన్స్లు ఏవి, నృత్యాలు ఏవి, అస్సాం రాష్ట్రానికి సంబంధించి ప్రముఖ దేవాలయాలు ఏ ఉన్నాయి, అస్సాం రాష్ట్రానికి సంబంధించి ప్రముఖ కట్టడాలు ఏ ఉన్నాయి, అస్సాం రాష్ట్రంలో GI tags భౌగోళిక గుర్తింపులు ఏమి ఉన్నాయి, అస్సాం రాష్ట్రంలో ప్రముఖ పంట ఏది, అస్సాం రాష్ట్రంలో అత్యధికంగా ఉత్పత్తి అయ్యే పంట ఏది, అదే ఇది మధ్య కాలంలో వచ్చిన వరదలు ఏంటి లేదా తుఫాన్లు ఏంటి, అదేవిధంగా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రామ్సార్ సైట్స్ చిత్తడి నేలలు ఏమైనా ఉన్నాయా, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి జాతీయ పార్కులు ఏమైనా ఉన్నాయా, ఆ రాష్ట్రానికి సంబంధించి ఉద్యానవనాలు ఏమైనా ఉన్నాయా, ఆ రాష్ట్రానికి సంబంధించి టైగర్ రిజర్వ్లు ఏమైనా ఉన్నాయా, ఆ రాష్ట్రానికి సంబంధించి పరిశ్రమలు ఏమైనా ఉన్నాయా, ఆ రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమలతో పాటుగా ముఖ్యంగా దొరికే ఖనిజాలు ఏమైనా ఉన్నాయా, ఇలా రాష్ట్రాల వారి సమాచారం చూసుకోవాలి.
మనం ఆల్రెడీ జీకే కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. జీకే పీడిఎఫ్ రెడీ చేస్తున్నాము. సో జీకే పీడిఎఫ్ రోజు టాపిక్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో జీకే ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కూడా జీకే పీడిఎఫ్ అనేది 99 రూపీస్తో మనం ప్రజెంట్ పెట్టడం జరిగింది. అదేంటంటే ప్రింట్ ఆప్షన్ కూడా తీసుకొచ్చే పీడిఎఫ్, ఓకేనా? సో అది కూడా మనం రెడీ చేస్తున్నాం. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం అక్కడ కవర్ చేస్తాం. రాష్ట్రాల వారి సమాచారం కూడా అరుణాచల్ ప్రదేశ్ అనేది ఈరోజు యాడ్ చేయడం జరుగుతుంది. మీరు యాప్లో చూసుకో. స్టాటిక్ జీకే అనే కోర్స్ ఉంటుంది, 99 రూపీస్ యాక్ట్, ఓకేనా? రేపు నుంచి 199 రూపీస్ అయిపోతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. Okay, right. Next భారతదేశ సాహిత్యం, లిటరసీ, లిటరేచర్, ఓకేనా? లిటరేచర్ రంగం, సాహిత్య రంగం గురించి చదువుకోవాలి. అదేవిధంగా కట్టడాలు మీకు చెప్పాను. కట్టడాలు అంటే మాన్యుమెంట్స్. రామప్ప దేవాలయం ఎక్కడుంది, ప్రముఖ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి, ఎవరు కట్టించారు, ఏ రాజు కాలంలో ఏ దేవాలయం కట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ కట్టినటువంటి రాజు ఎవరు, లేదంటే మొఘల్ సామ్రాజ్యంలో మొట్టమొదటిసారిగా పాలరాయిని వాడి కట్టినటువంటి నిర్మాణం ఏది, హుమయూన్ టోమ్, హుమయూన్ యొక్క సమాధి అనేది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పాలరాయిని ఉపయోగించి కట్టడం జరిగింది అనమాట మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించి. ఇలా ఏంటంటే ప్రతిదీ కూడా కట్టడాల గురించి ఫోకస్ చేయాలి. తర్వాత చరిత్ర, హిస్టరీ చదువుతారు. హిస్టరీకి సంబంధించి NTPCకి సంబంధించి అయితే కనుక NTPC paper అనేది it is not easy as RRB Group D. RRB Group D లాగే, అంటే కొన్ని question RRB Group D easy అన్న కన్నా కష్టం, RRB Group D కన్నా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి కష్టం. హిస్టరీలో మీరు ముఖ్యంగా చదువుకోవాల్సిన అంశాలు ఏంటంటే 1885లో భారత జాతీయ కాంగ్రెస్ INC అనేది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పాటైంది కదా. ఇక్కడ నుంచి 1947 దాకా ఉన్నటువంటి అంశాలని చాలా నీట్గా కూలంకషంగా మీరు చదువుకోవాలి. మరి ఇండియన్ హిస్టరీ కూడా మన దగ్గర పీడిఎఫ్ ఉంది. దాదాపుగా 1700 బిట్స్ మీకు ఆన్లైన్ తెలుగు మీడియంలో రాయడం జరిగింది ఇండియన్ హిస్టరీ బిట్స్. ఇది కూడా ఒక 100 రూపీస్తో మన దగ్గర ఉంది. మీరు కావాలని తీసుకోవచ్చు. ప్రింట్ ఆప్షన్ కూడా ఉందన్నమాట, ఓకేనా? సో ఇండియన్ హిస్టరీ 1700 బిట్స్ రాయడం జరిగిందండి. నేనే స్వయంగా సెలెక్ట్ చేసి రాసినటువంటి బిట్స్. ఆ బిట్స్ చదివితే మీకు మ్యాక్సిమం కవర్ అయిపోతాయి మ్యాక్సిమం, ఎందుకంటే 3 పార్ట్స్ కూడా హిస్టరీలో రాయడం జరిగింది. ఓకే, మరి ఇండియన్ హిస్టరీ జాతీయోద్యమం గురించి చదువుకోవాలి. ప్రధానమైనటువంటి నాయకులు మహాత్మా గాంధీ, ఇలా లేదనుకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, దాదాబాయి నౌరోజీ, లేదా ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, బిర్సా, కొమరం భీం ఇలా ఉన్నారు కదా. ఈ నాయకులు రచించినటువంటి పుస్తకాలు, ఈ నాయకులు ప్రచురించినటువంటి వార్తాపత్రికలు, ఈ నాయకులు స్థాపించినటువంటి సంస్థలు, ఈ నాయకుల యొక్క నినాదాలు, ఈ నాయకుల యొక్క ప్రముఖ కట్టడాలు, ఈ నాయకులు <clears throat> భారతదేశ స్వాతంత్రోద్యమం చేసినటువంటి తమ సైడ్ నుంచి చేసే త్యాగాలు, వారికి సంబంధించినటువంటి వారు ఏదైనా సంస్థలకు అధిపతులుగా ఏమైనా ఉన్నారా, అధ్యక్షత వహించారా, ఇలాంటి అంశాలన్నీ కూడా భారత జాతీయ కాంగ్రెస్ నుంచి మనకి 1947 స్వాతంత్రం వచ్చేదాకా ఉన్నటువంటి అంశాల పట్ల పూర్తిగా అవగాహన ఉండాలి. అదేవిధంగా మధ్యయుగ భారతదేశ చరిత్రలో కూడా మనకి మొఘల్ సామ్రాజ్యం గురించి, ఢిల్లీ సుల్తాన్ల గురించి పూర్తిగా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం 1700 బిట్స్ PDF లో మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే తీసుకోండి, ఓకేనా? రైట్. అండ్ తర్వాత తీసుకుంటే మనకి రాజ్యాంగం. సార్ భారత రాజ్యాంగం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇది ఎలా ఫామ్ అయిందో చదువుకుంటారు ఎలాగో. అండ్ ముఖ్యమైన సమాచారం ఏంటంటే పార్లమెంట్, లోక్సభ, రాజ్యసభ, అదే సీఎం, పిఎం, ఏ పిఎంలు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు, ఏ సీఎంలు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు, సీఎంని ఎవరు ఎన్నుకుంటారు, పిఎంని ఎవరు ఎన్నుకుంటారు, ప్రెసిడెంట్ ఎవరు ఎన్నుకుంటారు, అదే ప్రధానమంత్రికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, అదేవిధంగా ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, అదేవిధంగా మనకేంటంటే కొన్ని సమాన చట్టాలు ఉంటాయి కదా, హక్కులు, మానవుల యొక్క హక్కులు ఏంటి, ఓకేనా, మానవ హక్కులు అంటారు కదా, దాన్ని హ్యూమన్ రైట్స్ అంటారు. అదేవిధంగా ఆర్టికల్స్, కనీసం ఒక 100 ఆర్టికల్స్ మీద మీకు అవగాహన ఉండాలి. ఏ ఆర్టికల్ అనేది ఏం చెప్తుంది, ఏంటి, what is what అని అర్థమైందండి. సో భారతదేశ రాజ్యాంగం అన్ని చదవాల్సిన అవసరం, కేస్ స్టడీస్, ఎవరు ఏ కేసు, ఇలాంటివి ఏవి చదవాల్సిన లేదు. కేవలం ఆర్టికల్స్, ఏ ఆర్టికల్ ఏం చేస్తే, లోక్సభ అంటే ఏంటి, రాజ్యసభ అంటే ఏంటి, పార్లమెంట్ అంటే ఏంటి, సీఎం ఎవరు అనుకుంటారు, పిఎం ఎవరు అనుకుంటారు, పిఎం జీతం ఎంత, సీఎం జీతం ఎంత, అదేవిధంగా రాజ్యసభలో సభ్యులు ఎంత, లోక్సభలో సభ్యులు ఎంత, లోక్సభలో ఉన్నటువంటి మీటింగ్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి, రాజ్యసభలో మీటింగ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఏ సభ్యులు జీరో అవర్ అంటే ఏంటి, ఇలాంటి అంశాలన్నింటి పట్ల కూడా పాలిటీలోనే మీరు పూర్తిగా ఒక అవగాహన ఉండాలి. సో పాలిటీ దగ్గర నుంచి అయితే సార్ ఇక్కడ నేనైతే కనుక Indian geography English medium prepare అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 6th నుంచి 12th standard దాకా NCERT PDF geography digital PDF print option తో పాటు ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా హిస్టరీ కూడా బిట్స్ అయితే తెలుగు మీడియంలో ఉన్నాయి. ఇండియన్ హిస్టరీ మీకు NCERT English medium PDF అయితే డిజిటల్ పీడిఎఫ్ అనేది ఇంగ్లీష్ మీడియం వారి కోసం ఇంగ్లీష్లో పీడిఎఫ్, తెలుగు మీడియం వారి కోసం బిట్స్ ఉన్నాయండి, సరిపోతాయి. అండ్ జాగ్రఫీ వచ్చేసరికి మన 6th to 12th English medium geography మాత్రం ఉంది. ఎన్సీఈఆర్టీ మీరు క్వశ్చన్ మీరు ఈ నేను ఒకటే చెప్తా, నా యొక్క జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ నా మెటీరియల్ ఒకసారి చదివిన తర్వాత మాక్ టెస్ట్ ఏదైనా రాసుకోండి. క్వశ్చన్ కవర్ అవ్వకపోతే నాకు ఇమీడియట్గా టెక్స్ట్ చేయండి. ఖచ్చితంగా క్వశ్చన్ కవర్ అవ్వాల్సింది. 6th నుంచి 12th standard దాకా ఉన్నటువంటి NCERTs line to line underline చేసి తయారు చేసిన మెటీరియల్. నేను పీడిఎఫ్ పర్చేజ్ చేసిన తర్వాత జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ మీకు చదివిన తర్వాత ఒక్కసారి అయినా చదవడం ఖచ్చితంగా 15 రోజులు పడుతుంది. చదివిన తర్వాత క్వశ్చన్ అనేది రాకపోతే నీకు ఇమీడియట్గా నాకు టెక్స్ట్ చేయండి. అర్థమైందండి? ఇమీడియట్గా టెక్స్ట్ చేయండి, మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకేనా? అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను, ఎందుకంటే దగ్గరుండి తయారు చేసినటువంటి material. Okay right. And next వచ్చేసరికి జాగ్రఫీ. ఇండియన్ జాగ్రఫీకి వచ్చేసరికి భారతదేశ నదీ వ్యవస్థ అవుతారు, సాయిల్స్ అవుతారు, జాతీయ పార్కుల గురించి అవుతారు. అండ్ భారతదేశ ఉనికి ముఖ్యంగా ఇక్కడే క్వశ్చన్స్ వస్తాయి. లాటిట్యూడ్స్ అంటే ఏంటి, లాంగిట్యూడ్స్ అంటే ఏంటి, అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి జల సరిహద్దులేవి, భూ సరిహద్దులేవి, అదే విధంగా సరిహద్దు రేఖల పొడవు ఎంత, ఏ రేఖ ఏ దేశానికి ఏ దేశానికి మధ్యలో ఏ రేఖలు ఉన్నాయి, ఏ రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ఏ రేఖలు, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఏంటి, అదే విధంగా ఆ రాష్ట్రం చుట్టూ ఉన్నటువంటి సరిహద్దులు ఏంటి, ఆ రాష్ట్రంలో గనులు ఏంటి, ఆ రాష్ట్రంలో వ్యవసాయం ఏంటి, ఆ రాష్ట్రంలో పరిశ్రమలు ఏంటి అనేది ఈ జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడుగుతారు. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ అనే టాపిక్ నుంచి బాగా చదవాలి మీరు. ఓకేనండి, రైట్. తర్వాత అంతర్జాతీయ సంస్థలు UNO, UNESCO, UNICEF, WTO, WHO, ఓకేనా, BARC, NABRD, ఇలా రకరకాల సంస్థలు, ఒక 20 రకాల సంస్థలు, ఇవన్నీ కూడా మనం జీకేలో కవర్ చేస్తాం. జీకేలో అంతర్జాతీయ సంస్థల గురించి జీకే పీడిఎఫ్ ఏదైతే మన దగ్గర ప్రిపేర్ చేస్తామో జీకే పీడిఎఫ్ లో మనం కవర్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? సో అండ్ మీకు ఆల్రెడీ NTPCకి సంబంధించి అండి ప్యాక్ స్టార్ట్ చేశాను. NTPC సంబంధించి జీకే పీడిఎఫ్ అదేవిధంగా హిస్టరీ 1700 బిట్లు పీడిఎఫ్, అదేవిధంగా history English medium PDF, geography English medium PDF, ఓకేనండి. అదేవిధంగా BIOLOGY ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి, దీంతో పాటు ఇండియన్ హిస్టరీ క్లాసెస్, ఓకేనా, Indian history online video classes, ఇవన్నీ కలిపి మీకు 499 అనేది నేను పెట్టడం జరిగింది. 6 మంత్స్ వ్యాలిడిటీ. ఈ 499 ఈ రోజు అయితే మీ అందరికి 399. మీరు ఇండివిజువల్గా హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ కొనుక్కో అవసరం లేదు, ఓకేనా. మీకైతే కనుక GK history PDF, Telugu medium PDF, history English medium PDF, geography English medium PDF, అదే history online classes, biology online classes మీకు కావాలంటే కనుక 499 కాస్త 399కి ఈ రోజు నేను ఇవ్వడం జరుగుతుంది. వీడియో కింద లింక్ ఇస్తా, మీరు కావాలంటే తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇండివిజువల్ కొంటే చాలా ఎక్కువ పర్చేజ్, ఎక్కువ కాస్ట్ అయిపోతుంది కదా, సో అలా తీసుకొని మీకు యూజ్ అవుతుంది. ఓకే, నేనైతే లింక్ ఇస్తా. వాతావరణం సంబంధించి BIOLOGYలో చాప్టర్ ఉంది, ఆ చాప్టర్ కూడా కంప్లీట్ గా ప్రిపేర్ అయిపోతే సరిపోద్ది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి కంప్యూటర్ మీద బేసిక్స్ మీరు బాగా చదవాలి. రవాణా, ఆర్థిక శాస్త్రం, ఎకానమీ సంబంధించి మీరు ముఖ్యంగా బ్యాంకులు, అదేవిధంగా జీడిపి వాల్యూస్, అదేవిధంగా ఎన్డిపి మీద చదువుకోవాలి. ప్రముఖ వ్యక్తులు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు, గవర్నమెంట్ స్కీమ్స్, ఇది కూడా జీకే పీడిఎఫ్ లో కవర్ చేస్తాను. ఆల్రెడీ రాశానండి. Digital India, make in India అని చెప్పేసి కొన్ని స్కీమ్స్ గురించి రాయడం జరిగింది. ఈ రోజు ఆ పీడిఎఫ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. జీకేలో అయితే ఇప్పటిదాకా ఏ పీడిఎఫ్ లేదు, ఈ రోజే ఫస్ట్ పీడిఎఫ్ యాడ్ చేస్తాను. హిస్టరీలో ఒకటే క్లాస్ ఉంది, అది కూడా హిస్టరీ క్లాసెస్ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. హిస్టరీ పీడిఎఫ్స్ ఆల్రెడీ పెట్టేస్తాను, ఓకేనా. ఆ BIOLOGY classes కూడా ఉన్నాయి కంప్లీట్ గా. సో మీకు ఆసక్తి ఉంటే కనుక మీరు ఈ కాస్ట్ తీసుకోవచ్చు. మరి అదే విధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఒక గవర్నమెంట్ ఆర్గనైజ్ అవుతారు. General knowledge, GK, static GK PDF already ready చేస్తున్నాం. మరి మార్క్స్ వెయిటేజ్ పరిస్థితి ఏంటి? కరెంట్ అఫైర్స్ నుంచి అత్యధికంగా 10 నుంచి 12 ప్రశ్నలు వస్తాయి. ఎంత ఇంపార్టెంట్ చూడండి సార్, 10 నుంచి 12 ప్రశ్నలు మనకి కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. హిస్టరీ నుంచి 5 నుంచి 6 ప్రశ్నలు వస్తాయి. జాగ్రఫీ నుంచి 3 నుంచి 4, పాలిటీ 2 నుంచి 3 ప్రశ్నలు వస్తాయండి. ఎకానమీ 2 నుంచి 3 ప్రశ్నలు, సైన్స్ 7 నుంచి 8 ప్రశ్నలు. అంటే ఏంటి? Physics, chemistry, biology, science and technology, environment, 5 సబ్జెక్టులు కలిపి 8 మార్కులు వస్తాయి. Next Indian art and culture, art and culture నుంచి 1 నుంచి 2 ప్రశ్నలు వస్తాయండి. అండ్ తర్వాత అంతర్జాతీయ సంస్థలు ఒక క్వశ్చన్ వస్తుంది. పర్యావరణం, అదే BIOLOGY పార్ట్ దగ్గర నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. కంప్యూటర్ మీద ఒక క్వశ్చన్, అక్కడ ఇన్పుట్ డివైస్ అంటే ఏంటి, అవుట్పుట్ డివైస్ అంటే ఏంటి, ర్యామ్ అంటే ఏంటి, రోమ్ అంటే ఏంటి, సిపియు అంటే ఏంటి, సిపియులో ఉన్న యూనిట్స్ ఏంటి, ఇలాంటి బేసిక్ క్వశ్చన్ అడుగుతాడు. ప్రముఖ వ్యక్తులు అంటే ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ ఎవరైతే ఈ పర్సన్, ఇవన్నీ కూడా జీకే పీడిఎఫ్ లో కవర్ అవుతాయి. సో మీరు ఒక్కొక్కటి ఇండివిజువల్ గా తీసుకునే దానికన్నా చూడండి, history online classes, history Telugu medium PDF, history English medium PDF, geography English medium PDF, biology English medium PDF, biology Telugu medium PDF, biology online classes 104 videos plus ఉంటాయి. దాంతో పాటుగా మీకు ఏంటంటే ఇండియన్ హిస్టరీ సంబంధించి 1700 తెలుగు మీడియం పీడిఎఫ్ అన్నీ కలిపి 499 కాస్త 399కి ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు, ఓకేనండి. రైట్, కోర్స్ లింక్ అనేది కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, ఓకేనా. Thank you, thanks for watching this video, thank you very much.